Star మాలో మధ్యాహ్న సమయంలో ప్రసారమవుతున్న సీరియల్ మళ్ళీ. మళ్ళీ సీరియల్లో మెయిన్ లీడ్స్గా దీప, భావన లాస్య, గౌరవ్ ఇలా తదితరులు నటిస్తున్నారు. అయితే రీసెంట్గా ఈ సీరియల్ నుండి ఒక ప్రముఖ నటుడు తప్పుకున్నారు. ఇక మళ్ళీ సీరియల్ నుండి క్విట్ అవుతున్న యాక్ట్రెస్ గౌతమ్. గౌతమ్ క్యారెక్టర్లో ప్రేక్షకులను అలరిస్తున్నారు ఆర్యన్ ధీర్ కుమార్. అయితే ఆర్యన్ తనకున్న కొన్ని పర్సనల్ రీజన్స్ కారణంగా మళ్ళీ సీరియల్ నుండి క్విట్ అవుతున్నారు. ఇకపై సీరియల్లో గౌతమ్ క్యారెక్టర్లో ఆర్యన్కు బదులుగా మరొక యాక్టర్ నటించనున్నారు. ఇక గౌతమ్ క్యారెక్టర్లో ఎంట్రీ ఇవ్వనున్న యాక్టర్ వెంకట్ భూమిరెడ్డి. వెంకట్ తెలుగు యాక్టర్. తను రాధమ్మ కూతురు సీరియల్ ద్వారా చాలా మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. అలానే వెంకట్ పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. తర్వాత ఇప్పుడిక మళ్ళీ సీరియల్లో గౌతమ్ క్యారెక్టర్లో ప్రేక్షకులను అలరించనున్నారు. మరి మళ్ళీ సీరియల్లో ఇన్ని రోజులుగా గౌతమ్ క్యారెక్టర్లో ప్రేక్షకులను అలరించిన ఆర్యన్ సీరియల్ నుండి తప్పుకోవడంపై మీ ఒపీనియన్, అలానే వెంకట్ భూమిరెడ్డి ఎంట్రీ మీకెలా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.